అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ భోగి శుభాకాంక్షలండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. మళ్ళీ వచ్చేసాడండి. ఇది ప్రొద్దుటే వాళ్ళ డాడీ ఏమంటున్నారంటే వాకింగ్‌లా చేస్తున్నాడు చేయని అంటున్నారు అండి. అస్సలు కట్టేయనీయకపోవడం. అండి బాగా. మంచండి. ఫుల్ మంచుందనమాట. ఏదో చూసాడంటండి రోడ్డు మీద వాడి ఫ్రెండ్స్ వచ్చినట్టున్నాయి. ఆహా! గేరింకలు ఇప్పుడిప్పుడే మొదలైనయండి. అబ్బో! కాకితల్లులు, గేరింకలు అన్నీ వచ్చేత్తండి. అన్నీ మషిత్తాలే మరి. అన్నీ మషిత్తాలే. వెళ్తున్నాడండి, కిందకెళ్ళిపోయాడు. నేను వచ్చాక వాడు వెళ్ళిపోతా ఉంటాడండి. అదిగోండి మంచు చూడండి బీభత్సంగా ఉందనమాట. చాలా. వీడు వెళ్ళలేదా? ఇక్కడే ఉన్నాడండి. వెళ్ళిపోయాడేమో అనుకున్నా. పాపం వాడికి వాడి ఫ్రెండ్స్ కనిపిస్తున్నాయండి. అదిగోండి చిలక తల్లి ఎక్కడో వెళ్తుంది. వెళ్తుంది, వెళ్తుంది, వెళ్తుంది. అటు వెళ్తుంది. అన్నతో భోగి పండగ చేసుకోరా భోగి పండగ. మంచు ఫుల్ ఇప్పుడు ఎక్కువైపోతూ ఉంటదన్నమాట అండి. అక్కడ వేసినట్టున్నారండి భోగిమంట. మనకు దగ్గరలో ఎక్కడ వేయలేదండి. చెక్క వేసారు భోగిమంట అక్కడ వేసారండి. ఇప్పుడు అందరికీ ఇవాళ భోగి స్నానాలు పని ప్రొద్దుటే చాలా ఉంటుందండి. కానీ నేను 2, 3 నిమిషాలు ఉండి వెళ్ళిపోవచ్చులే. ఇక్కడ వీడొచ్చాడు కదా, ఆడుకొనిద్దాం. నిన్న సాయంత్రం స్నానం చేస్తే తీసుకెళ్తానండి పేచి పెట్టి రాలేదు. ఇప్పుడు చేయించాలండి స్నానం. అటు.